నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇప్పటి వరకు గడిచిన 7 నెలల్లో ఈ రాశిలో జన్మించిన వారికి అంతగా కలిసి రాలేదని చెప్పవచ్చు. కానీ రానున్న 5 నెలల్లో వీరి జీవితం ఎలా ఉంటుంది, వీరి జీవితంలో ఎలాంటి అద్భుతాలు రానున్నాయి, అలాగే ఎలాంటి సమస్యలు రానున్నాయి, వీరు చేయాల్సిన దేవతారాధన పరిహారాలు ఏంటి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ త్రూ మీకు వస్తుంది. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో, స్నేహితుల్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. రానున్న 5 నెలల్లో వృషభ రాశి వారికి బాగా కలిసి వచ్చే విధంగానే ఉంది. అంటే వీరికి అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఖర్చులు కొంచెం తగ్గించుకొని పొదుపుగా బ్రతుకుతే మీరు ఆనందంగా జీవితంలో ముందుకు సాగగలరు. ఇకపోతే వృషభ రాశి వారు చేపట్టిన శుభకార్యాలు కూడా సఫలమవుతాయి. వివాహాది శుభకార్యాల్లో విజయవంతం సాధిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వివాహం చేసుకోవాలన్నా ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే అన్ని రంగాల్లో ఉన్న వారికి 5 నెలలు బాగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి భారీగా లాభాలు కలుగుతాయి. అలాగే వృషభ రాశి వారికి విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఎవరైనా విదేశాలు అలాగే తీర్థయాత్రలు అనగా పుణ్యక్షేత్రాలు వెళ్ళాలనుకుంటే వారి కోరిక తప్పక నెరవేరుతుంది. ఉద్యోగులు మరియు వ్యాపారాలు చేస్తున్న వారికి స్థనచరణం బాగా కలిసి వస్తుంది. వీరి వృత్తిలో కష్టాలు, సమస్యలు ఎదురైనా వాటిని అధిగమించి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే గృహ నిర్మాణాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు గృహాన్ని నిర్మించుకోవడానికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఈ రాశి వారు ఇల్లు కావాలి అని ప్రయత్నం చేస్తే తప్పక విజయాన్ని సాధిస్తారు. వారి కన్న కలలు నెరవేరుతాయి. అలాగే వీరు ఏ రకమైన వాహనం కొనుగోలు చేయాలనుకున్నా అది కొనుగోలు చేస్తారు. అలాగే వీరు నగలు, వస్త్రాలు కూడా కొనుగోలు చేస్తారు. మీరు ఈ అలంకరణ వస్తువులు కొనడానికి బాగా డబ్బులైతే ఖర్చు చేస్తారు. డబ్బులు ఖర్చు చేసే విషయంలో కొంచెం జాగ్రత్త పాటించడం అవసరం. అయితే పొదుపుగా జాగ్రత్తగా ఖర్చులు చేయాలి. వృషభ రాశిలో జన్మించిన వారికి ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మీరు ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడప్పుడు మోకాల నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. అలాగే వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వాహన ప్రమాదం ఉంది. కాబట్టి మీరు మద్యం సేవించి వాహనం నడపకూడదు. వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి. అలాగే మీరు కోర్టు సంబంధిత సమస్యల నుంచి కూడా బయటపడతారు. కోర్టు తీర్పులు వీరికి అనుకూలంగా వస్తాయి. వృషభ రాశిలో జన్మించిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఉంటారు. కాబట్టి మరి అన్ని రంగాల్లో ఉన్న వారికి ఈ 5 నెలలు ఎలా కలిసి వస్తుందో చూద్దాం.
మొదటిగా విద్యారంగం. ఈ రాశిలో జన్మించిన విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. వీరు పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి విదేశీ చదువులు కూడా కలిసి వస్తాయి. ఇక ఉద్యోగ రంగంలో ఉన్న ఉద్యోగులు చేస్తున్న వారికి వారు కోరుకున్నట్లు ఉద్యోగాలలో స్థిరపడతారు. పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే వారికి ట్రాన్స్ఫర్లు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇక వారు కోరుకున్నట్లు జరుగుతుంది. విద్యారంగంతో పోల్చుకుంటే ఉద్యోగ రంగం వారికి ఫలితాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇకపోతే వ్యవసాయం గురించి ఈ రాశిలో జన్మించిన వారి వ్యవసాయం అంతగా కలిసి రాదు. వారు ఆశించిన ఫలితాలు రావు, అంతంత మాత్రంగా ఉంటుంది. ఇకపోతే వ్యాపార రంగం, ఈ రంగంలో ఉన్న వారికి కూడా మధ్యమ ఫలితాలు లభిస్తాయి. విదేశీ వ్యాపారులకు మాట భేదాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారికి సొంత వ్యాపారాలు మాత్రమే బాగా కలిసి వస్తాయి. సినీ రంగంలో ఉన్న వారికి మరియు క్రీడా రంగంలో ఉన్న వారికి కూడా ఫలితాలు అంత మాత్రమే ఉన్నాయి. కాకపోతే అద్భుతాలు జరిగే అవకాశాలు లేవు. కానీ వారి శ్రమకు తగిన ఫలితాలు దక్కుతాయి. ఇకపోతే కాంట్రాక్ట్ విషయానికి వస్తే వీరికి చిన్న చిన్న కాంట్రాక్టులు మాత్రమే భారీగా లాభాలు తీసుకువస్తాయి. కష్టాలు ఎదురైనా వాటిని అధిగమించి దాటి విజయాలు సాధిస్తారు. ఇక రాజకీయ రంగానికి వస్తే వృషభ రాశిలో జన్మించిన రాజకీయ నాయకులకు మధ్యమ ఫలితాలు కనబడుతున్నాయి. వీరి పదవుల్లో మార్పులు జరుగుతాయి. అలాగే ప్రజల్లో ప్రేమాభిమానాలు పొందడానికి బాగా కష్టపడతారు. వీరికి ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండటం కూడా అవసరం. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. స్త్రీలు ఉద్యోగంలో ఫలితాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. వీరు కోరుకున్న ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. కానీ అధికారుల వేధింపులకు గురవుతూ ఉంటారు. వాటిని అధిగమించి ముందుకు సాగితే ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరికి సంతాన యోగం కూడా చాలా బాగుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అన్ని రంగాల్లో గొప్ప ఫలితాలు సాధిస్తారు. వీరికి డబ్బు అవసరం లోటు ఉండదు. వీరికి భారీగా లాభాలు చేకూరుతాయి. కానీ డబ్బు ఉన్నా మనశ్శాంతి ఉండదు. దీని కొరకు మీరు చేయవలసిన పరిహారాలు ఏంటంటే ప్రతి సోమవారం శివుని ఆలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తూ ఉండాలి. అలాగే ప్రతి సోమవారం శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి శనేశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉండాలి. అలాగే లలిత సహస్రనామాన్ని పఠించాలి. వృషభ రాశిలో జన్మించిన వారు తమ నిర్లక్ష్యం వల్ల తమకు బాగా ఇష్టమైన నగ లేదా వస్తువు లేదా వాహనాన్ని కోల్పోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీరు ఓం గోపాలయ ఉత్తర ధ్వజయ నమహే అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే శుభ ఫలితాలు పొందవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్ వృషభ రాశి వారి గురించి. మరి నెక్స్ట్ వీడియోలో మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, చక్కటి ఇన్ఫర్మేషన్తో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.